Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక పోస్టల్ శాఖలో ఇంటి వద్ద నుంచే జాబ్ చేసుకునే బంపర్ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. దానికి 8th class pass అయితే చాలు, 10th class fail అయినా కూడా పర్వాలేదు, ఇంకెవరైనా సరే పెట్టుకోవచ్చు అన్నమాట. 8th class మాత్రం వాళ్ళకి మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి. మరి ఏజ్ విషయానికి వస్తే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మరి దీనికి ప్రొసీజర్ ఏంటో, అసలు దీనికి ఎలిజిబిలిటీని ఎలా తీస్తారు, ఏంటి అసలు ఇదేం జాబు, ఇవన్నిటి గురించి ఇప్పుడు చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి, మేము మీ వరకు ఎన్నో వీడియోస్ తీసుకురాగలన్నమాట. అయితే కనుక ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అండి. మీకు నోటిఫికేషన్ కూడా నేను లింక్ పెడతాను. అయితే కనుక ఏజ్ అయితే కనుక 18 సంవత్సరాల నుంచి నో అప్పర్ ఏజ్, అంటే ఇంకా అది ఎంతైనా ఉండొచ్చు అన్నమాట అండి, 60 సంవత్సరాల లోపు అన్నమాట. మరి ఎడ్యుకేషన్కి వస్తే కనుక 8th class pass, 8వ తరగతి పాస్ అయితే సరిపోతుందన్నమాట అండి. అలాగే పోస్టల్లో ఎవరైనా పెన్షనర్స్ ఉంటే వాళ్ళకు కూడా దీనికి ఆప్షన్ ఇస్తారన్నమాట అండి. దీనికి మగవారు ఆడవాళ్ళు, మేలు ఫిమేల్ ఇద్దరు కూడా అప్లై చేయొచ్చు. మరి ఇది ఏంటంటే ఫ్రాంచైజ్ స్కీమ్ అన్నమాట అండి. పోస్టల్ సర్వీస్ని గ్రామాల్లోని పట్టణాల్లోని కూడా ఇంక్రీజ్ అంటే ఎక్కువ చేయడం గురించి అని ఈ పద్ధతిని అయితే తీసుకుని వచ్చారన్నమాట అండి. దీనికి 8వ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది. అలాగే మీ ఇష్టం ఎంత చదివినా సరే. అలాగే దీనికి ఏంటంటే 18 సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుందండి. 60 సంవత్సరాలలోపు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు, అది మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే. అయితే దీనికి ఏంటంటే మరి దీన్ని ఎలా అప్లై చేయాలి ఏంటి అన్నది ఇప్పుడు చూద్దామండి. ఇదేంటంటే అఫీషియల్ నోటిఫికేషన్ అన్నమాట అండి. ఇది ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అయితే కనుక దీనికి మనము ఏం చెయ్యాలి అంటే కనుక సేల్స్ ఆఫ్ స్టాంప్స్, మనం స్టాంప్స్ స్టేషనరీని సేల్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే booking register articles including register post కానీ, స్పీడ్ పోస్ట్ కానీ, అలాగే స్పీడ్ పోస్ట్ పార్సెల్స్ కానీ, మనీ ఆర్డర్స్ కానీ, ఈ పోస్ట్ కానీ, బల్క్ బుకింగ్స్ కానీ, రిజిస్టర్డ్ తర్వాత స్పీడ్ పోస్టు, ఇలాంటివన్నీ మనం సేల్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. మరి మనకి దానికి శాలరీ ఎలా ఇస్తారు అంటే కనుక ఇది కమిషన్ బేస్డ్ అన్నమాట అండి. బుకింగ్ రిజిస్టర్ ఆర్టికల్స్, మనం ఏమైనా రిజిస్టర్ ఆర్టికల్ కానీ బుక్ చేస్తే ఒకదానికి 3 రూపాయలు వస్తుంది. స్పీడ్ పోస్ట్ ఏమైనా చేస్తే కనుక 5 రూపాయలు వస్తుంది. బుకింగ్ ఆఫ్ మనీ ఆర్డర్స్ ఏమైనా చేస్తే 100 నుంచి 200 లోపు 3 రూపాయలు 50 పైసలు వస్తుంది. 200 దాటితే కనుక 5 రూపాయలు వస్తుంది అన్నమాట అండి. మీరు 100 రూపాయల కన్నా తక్కువ ఏమైనా చేస్తే కనుక మీకు ఏ రకమైన ఇన్కమ్ రాదన్నమాట అండి. అలాగే బుకింగ్ రిజిస్టర్ పోస్టులు, రిజిస్టర్ ఆర్టికల్స్ ఏమైనా కానీ మనం నెలంతటికి కలిపి 1000 కానీ చేసామనుకోండి, ఈ కమిషన్ కాకుండా 20% అడిషనల్ కమిషన్ కూడా మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి వస్తుందన్నమాట అండి. అలాగే sale of postage stamps, stamp sale చేయాల్సి ఉంటుంది, పోస్టల్ స్టేషనరీ ఉంటుంది, వీటన్నిటి మీద కూడా 5% సేల్స్ ఉంటుంది, మనకి పర్సంటేజ్ కమిషన్ వస్తుందన్నమాట అండి. అలాగే retail services including sales, revenue stamps, central recruitment fee stamps, ఇలాంటివన్నిటి మీద కూడా మనకి 40% కమిషన్ వస్తుంది అనమాట. మంత్లీ బిజినెస్ ఈ పార్సెల్స్, స్పీడ్ పోస్టులు ఇవన్నీ కలుపుకొని మనకి ఓవరాల్గా కూడా మన ఇన్కమ్ని చూసంటే మనం ఎంత సేల్ చేసామో దాని మీద కూడా మళ్ళీ మనకి పర్సంటేజ్ ఇస్తారన్నమాట అండి. 5 lakhs వరకు అనుకోండి మనకి 10 to 10%, 7% ఇలా మాట అండి. సో ఇదేంటంటే మనకి కమిషన్ బేస్డ్ అనమాట. మనం ఎంత సేల్ చేసుకుంటే అంత కమిషన్ మనకు వస్తుందన్నమాట. అయితే దీనికి మనము ఏదైనా సపరేట్గా నా షాప్ పెట్టుకొని చేయం కదండి. ఇది ఎవరు ఎలిజిబుల్ అంటే కనుక మీరు ఏ ఏ షాప్స్లో అయితే కనుక, అంటే సపోజ్ కిరాణా షాప్స్ కానీ,
ఏదైనా ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు కానీ, ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే చిన్న చిన్న షాపుల వాళ్ళు కానీ, పాన్ వాళ్ళ కానీ, కిరణ్ వాళ్ళ కానీ, స్టేషనరీ షాప్స్ అమ్మేవాళ్ళు కానీ, స్మాల్ షాప్ కీపర్స్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ, అది గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వీళ్ళందరూ కూడా, అలాగే మీరు హైవే పక్కన ఉన్న చిన్న చిన్నవి ఏవైనా చేసేవాళ్ళు కానీ, లేకపోతే కాలేజెస్లో కానీ, చిన్న చిన్న స్కూల్స్లో కానీ, యూనివర్సిటీస్లో కానీ, ప్రతి దాంట్లోనూ కూడా ఈ ఫ్రాంచైజ్ ఇస్తామని చెప్తున్నారండి.
కానీ చిన్న చిన్న బడ్డీల్లో కానీ, ఇంట్లో ఏదైనా వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట అండి. అయితే దీనికి ఎలా సెలెక్షన్ చేస్తారంటే కనుక మీరు సెలెక్ట్ అయిన తర్వాత 14 రోజులు, మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత 14 రోజుల్లోపు సెలెక్షన్ లిస్ట్ పూర్తయిపోతుందండి, సెలెక్ట్ చేస్తారన్నమాట. అప్పుడు మీకు 5000 రూపీస్ NSC bond కింద మీతో కట్టించుకుంటారన్నమాట. ఎందుకంటే కనుక ఈ బాండ్ మనకి కట్టించుకోవడం వలన మనకి ఒకవేళ ఈ ఫ్రాంచైజ్ కానీ మీరు క్లోజ్ చేసినట్లయితే అప్పుడు ఈ బాండ్ మీద 5,000 ప్లస్ దాని మీద వచ్చిన వడ్డీ కలిపి మనకి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. ఇది మనకి సెక్యూరిటీ బాండ్ అంతే తప్ప దీన్ని వాళ్ళు ఉంచుకోరన్నమాట, మళ్ళీ మనకే ఇచ్చేస్తారు ఫ్రాంచైజీ క్లోజ్ చేసేస్తే. అయితే కనుక వీళ్ళు మనకి ఇవ్వడం వలన ఏంటంటే మనకి వీళ్ళు స్టిక్కర్స్ ఇస్తారు, పోస్టల్ the boards ఇస్తారు, తర్వాత బార్ కోడ్స్ ఇస్తారు, స్టిక్కర్స్ ఇస్తారు. ఇవన్నీ ఇవ్వడం వల్ల వీళ్ళు 5000 రూపీస్ మనకి సెక్యూరిటీ డిపాజిట్ కట్టించుకుంటారు. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. అలాగే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి నేను అప్లికేషన్ కూడా ఇచ్చానండి. చూడండి అప్లికేషన్ కూడా ఎలా నింపాలో. 14 అంటే 14 రోజుల్లోనే మీకు సెలెక్ట్ చేసి మీకు అన్ని ప్రొసీజర్స్ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట అండి. అయితే కనుక ఇది అప్లికేషన్ అనమాట. నేమ్ ఆఫ్ the applicant అంటే మీ పేరు రాయండి, నేషనాలిటీ ఇండియన్ అని రాయండి, ఏజ్ 18 సంవత్సరాల నుంచి 60 ఎంతున్నా పర్వాలేదు. మీరు పోస్టల్ డిపార్ట్మెంట్లో ఏదైనా పని చేస్తారా లేకపోతే పెన్షనరా, అలాగే మీకు ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి పాన్ కార్డ్ ఉందా, ప్రజెంట్ అడ్రస్ ఏంటి, పర్మనెంట్ అడ్రస్ ఏంటి, లొకేషన్ ఫ్రమ్ బిజినెస్, మీరు ఎక్కడ లొకేషన్లో ఉంది మీ బిజినెస్, తర్వాత ప్రపోజ్డ్ టైమింగ్ ఏంటి, మీ బిజినెస్ టైమింగ్స్ ఏంటి, అదే మీ తర్వాత ఏంటంటే మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్ చేసే షాప్ మీద రెంటా, ఓనా, లీజుకి తీసుకున్నారా, ఆ తర్వాత ఏంటంటే మీరు అసలు ఎలాంటి బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్ సంబంధించిన పర్టిక్యులర్స్ ఏంటి, అలాగే మీ బిజినెస్లోని మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా, ఉంటే కనుక మీరు అంటే మీ షాప్లో ఉందా కంప్యూటర్, లేకపోయినా పర్వాలేదులేండి. అలాగే బిజినెస్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాగ మనం అవన్నీ చేసి నింపేయాలన్నమాట అండి. దీన్ని ఏంటంటే మనం NSC bond కూడా దీంతో పాటు మనం నింపేసి ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి.
చూసారు కదండి, POSTAL DEPARTMENT నుంచి మన ఇంటి వద్ద నుంచి చేసుకునే ఇది జాబ్ మాట. మనకి దీనికి కమిషన్ బేస్ వస్తుంది. దీంతోపాటు మనం ఇంకో బిజినెస్ ఏదైనా కూడా చేసుకోవచ్చు, ఇదే చేయాలని ఏమీ లేదండి. చూడండి, ఇంటి దగ్గర ఉండి ఆడవాళ్ళు కానీ ఎవరైనా మేము చేసుకోలేకపోతున్నాం పని అనుకున్న వాళ్ళు ఇలాంటివి మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఈ అప్లికేషన్ కూడా నింపేసి మీరు అక్కడ మొత్తం డీటెయిల్ నోటిఫికేషన్ లింక్ పెడతాను చూడండి. అలాగే POSTAL DEPARTMENTది మీరు ఇది అఫీషియల్ వెబ్సైట్లో కూడా చూడొచ్చు, దాన్ని కూడా లింక్ పెడతాను, ఒకసారి చూడండి మీరు. సో ఎందుకంటే నేను లింక్స్ పెట్టట్లేదండి, కొన్ని కాపీరైట్స్ వస్తున్నాయన్నమాట, దానివల్ల వీడియో అంతా కూడా కరప్ట్ అయిపోద్ది, అందు గురించనే నేను భయపడుతున్నాను అనమాట, అందుకే పెట్టట్లేదండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.